కలవ పువ్వు దండ చేయడం ఎప్పుడైనా చూసారా? అది ఎలా చేయాలో చూపిస్తున్నారు చూడండి. దీన్ని ఏంటంటే ఒక్కొక్కటిగా మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసి దాన్ని కొంచెం నారలాగాలి. మళ్ళీ దీన్ని కట్ చేసి ఇటువైపు నారలాగాలి. ఇలా మనం ఫైనల్గా చూడండి, మీకు కొన్ని చూపిస్తాను, మీరు చూడండి. ఇంతే అండి, చాలా సింపుల్ అనమాట. ఇలాగ మనం ఇటు అటు కలిపి రెండు వైపులా అలా లాగుతూ ఉంటే మనకి దండలా తయారయ్యి కలవ పువ్వు అనేది మధ్యలో వస్తుంది. ఫైనల్గా మనం పువ్వు ఎండ్ వరకు కూడా ఇలా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసేటప్పుడు మనకు చూడండి ఈ మాల అనేది ఎలా కనిపిస్తుందో. ఇగోండి, ఇలా వస్తుందన్నమాట మాల. టూ సైడ్స్ కూడా సూపర్గా ఉంది కదా. ఇప్పుడు మనం హ్యాంగ్ చేసి చూపిస్తాం. ఇది హ్యాంగ్ చేశాక చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇది టూ డేస్ అయినా ఈ కలవ పువ్వు వాడిపోదండి.